అందరికీ నమస్కారం. మన రాజమహేంద్రం వంటి చారిత్రాత్మక చరిత్ర గల నగరంలో ఉన్న స్వాతంత్ర సమరయోధుల పార్కులు మొన్న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆ మహిళా మూర్తులకి నివాళులర్పించడానికి అనేక మంది ఈ పార్కును సందర్శించడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ ఉన్న పరిస్థితులు చాలా మనసును కలిచివేసినాయి. ఇక్కడ మద్యం సేవించిన సీసాలు ఒక అరలారీ పైగా ఆ రోజు ఇక్కడ ఉండడం చూసి చాలా బాధ కలిగి మన మీడియా ద్వారా ప్రజలకి మరియు నగరపాలక సంస్థ అధికారులకు కూడా ఒక విన్నపం చేయడం జరిగింది. దానిలో భాగంగా నగరపాలక సంస్థ వారు కొంతవరకు అయితే శుభ్రం చేశారు. కానీ ఈ రోజు వచ్చి చూస్తే మళ్ళీ అదే సమస్య తిరిగి పునరావృతం అయ్యింది. దీనికి కారణం మన నగర పౌరులది అని కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ నగర పౌరులుగా నగరానికి వచ్చే కీర్తి ప్రతిష్టలతో పాటు అపకీర్తిని కూడా మన నగర పౌరులు పంచుకోవాల్సిన బాధ్యత అనేది ఉంటుంది మనకి. మన బాధ్యతగా ఇక్కడ జరుగుతున్న విషయాల్ని మనమందరం కూడా అరికట్టాలి. దానిలో భాగంగా నగరపాలక సంస్థ వారికి నేను ప్రత్యేక విన్నపం ఏంటి చేసుకుంటున్నానంటే, ఇక్కడ ప్రత్యేకించి ఒక సూపర్వైజర్ని, అది కూడా ఈ సంవత్సరం మన స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయిన సందర్భంగా ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఏ కార్యక్రమాలు చేయాలి, మనం ఎలా మన దేశభక్తిని చాటుకోవాలి అని ఒక పిలుపునిచ్చారు. అందులో భాగంగా మనం రాజమహేంద్రవరం నగరంలోనే ఎంతో పేరుగాంచిన ఈ స్వాతంత్ర సమరయోధుల పార్కుని మనం గౌరవించుకుని రక్షించుకుందామని నగర పౌరులకి, నగరపాలక సంస్థ అధికారులకు కూడా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను. ఇక్కడ శుభ్రం చేయడంతో పాటు ఒక పర్యవేక్షణ అధికారిని ప్రత్యేకంగా నియమించినట్లయితే ఈ సమస్యకి చాలా వరకు పరిష్కారం దొరుకుతుందని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఎప్పటికప్పుడు ఇక్కడ సమస్య అనేది ఎటువంటి సమస్య ఉత్పన్నం కాకుండా కొంతవరకు మేము మాలాంటి పెద్దలు ఎవరో ఒకళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers, very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.